Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu samachara lekha.
లెటర్ నెంబర్ నూట ఎనభై. అదే పాత సీసా, అదే పాత చింతకాయ పచ్చడి. ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఒక దురదృష్టకర వాతావరణాన్ని సృష్టించాయి. విధ్వంసకర రాజకీయంతో, రాక్షస పాలనతో ప్రత్యర్థి పార్టీ నేతలను పోలీసుల ద్వారా, బ్యూరోక్రాట్ల ద్వారా, రౌడీయిజం ద్వారా ఇబ్బందుల పాలు చేసే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే telugudesam party అధికారాన్ని చేజార్చుకోవడానికి ప్రధాన కారకులైన నేతలే నేడు యాక్షన్ కమిటీ సభ్యులుగా అవతారమెత్తారు. ఈ ప్రస్తావన మనకి అనవసరమైనదైనా ఆంధ్రప్రదేశ్ జనాభాలో ఇరవై ఐదు శాతంగా ఉన్న మనకి మన వంతు వాటా ఇవ్వకపోగా లింగులిటుకుమంటూ ఏకో నారాయణలాగా ఒక్క నిమ్మల రామానాయుడికి మాత్రం కమిటీలో స్థానమిచ్చి సామాజికంగా మనల్ని చిన్నచూపు చూస్తున్నారు. కాపుల పట్ల ఈ పార్టీ వైఖరి మారదా? chandrababu అరెస్టు తర్వాత రోడ్డు మీదకొచ్చి నిరసన తెలిపిన వాళ్లల్లో చూస్తే కాపులే అధిక సంఖ్యలో ఉన్నారు. అలాంటి వాళ్లల్లో కన్నా లక్ష్మీనారాయణ, బోండా ఉమా, జ్యోతుల నెహ్రూ, గంటా శ్రీను, వీరికి తోడు pavan kalyan పిలుపు మేరకు వీధుల్లోకి వచ్చిన తాడేపల్లిగూడెంకు చెందిన బొలిశెట్టి శ్రీను, ముక్కా శ్రీనివాసరావు, చిరంజీవి యువతకు చెందిన సోడిశెట్టి కృష్ణప్రసాద్, లకణం శ్యాంప్రసాద్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ లిస్టు కొండవీటి చాంతాడంత అవుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల్ని ఎదుర్కోవాలంటే యువతకు పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యాక్షన్ కమిటీల్లో సరైన రియాక్షన్ ఇవ్వగల కొత్త తరానికి అవకాశం ఇవ్వకపోతే ఈ రాక్షస పాలనను ధీటుగా ఎదుర్కోవడం మాట అటుంచి సెల్ఫ్ గోల్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా కాపులతో పాటు ఇతర సామాజిక వర్గాలకు చెందిన యువకులు ఎంతో మంది telugudesam party కోసం వీధుల్లోకి వచ్చి పోరాడుతున్న వారిని కూడా ఇలాంటి కమిటీల్లో బాధ్యతలు అప్పగిస్తే ఈ కమిటీలకి సరైన న్యాయం జరుగుతుంది. ప్రతి చిన్న విషయాన్ని పవన్ భుజస్కంధాలపై వేసి అయితే మా గొప్ప, కాకపోతే మీ కర్మ అన్నట్టుగా వ్యవహరిస్తూ ఈ రాజకీయంలో వీర మహిళలను, జన సైనికులను, కాపులను, దళిత వర్గాలను బలిపశువులను చేయనున్నారా? ఇందుకు ఒక ఉదాహరణ, chandrababu అరెస్టు తర్వాత telugudesam party రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయిన వారి సంఖ్య చూస్తే ఒక telugudesam party కార్యకర్త, పది మంది జన సైనికుల అరెస్టులు జరిగాయి. Kapunadu TV విలేఖరి ఆకుల తిరుమలరావు ప్రతి పోలీస్ స్టేషన్కు వెళ్లి విచారించినప్పుడు అరెస్ట్ అయిన వారిలో యాభై మంది జన సైనికులుంటే కేవలం ఐదుగురు తెలుగుదేశం కార్యకర్తలున్నారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పోలీసు వారు ఒక విచిత్రమైన విషయాన్ని తెలిపారు. టీడీపీ నాయకులు మాకు ఫోన్ చేసి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయండి అని వేడుకున్నారని పోలీసులు చెప్పారు. అలా వేడుకున్న వారిలో విజయవాడ నగర telugudesam party అధ్యక్షుడికి కూడా మినహాయింపు లేదు. దీన్ని బట్టి మనకు తెలుస్తోంది ఏంటంటే telugudesam party లో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంత నిబద్ధతతో ఉన్నారో మనకి అర్థమవుతోంది. chandrababu అరెస్టు నేపథ్యంలో pavan kalyan విజయవాడ రావడానికి జరిగిన పరిణామాల్ని చూస్తే ఈ రాష్ట్ర రాజకీయానికి పవన్ కళ్యాణే దిక్సూచి అన్న విషయం తేటతెల్లమవుతుంది. ఆ సంఘటన చూసిన కొంతమంది కమ్మకుల నాయకులు pavan kalyan పార్టీలో తెలుగుదేశాన్ని విలీనం చేస్తే బాగుంటుందన్న వ్యాఖ్యలు కూడా చేశారు. దీన్ని బట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగల అర్హత ఎవరికుందో అన్నది ఇట్టే అర్థమవుతుంది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. గోదావరి జిల్లాలు, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా కాపులకు ఆయువు పట్టు. ఈ జిల్లాలో కాపులకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని అందలమెక్కించి చేజేతుల పార్టీని నవ్వుల పాలు చేసుకున్నారు. అలాగే రాయలసీమ జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గం బలిజలకి పెట్టని కోట. ఆ నియోజకవర్గంలో బలిజలు కాకుండా ఈ తూర్పుగోదావరి జిల్లా వియ్యంకుడైన యాదవ సామాజిక వర్గపు వ్యక్తిని ఇక్కడ అభ్యర్థిగా నిలిపి ఆ నియోజకవర్గాన్ని కూడా చేజేతుల పాడు చేసుకున్నారు. మారాయి రాజకీయాలు, మారాయి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదన్న సిద్ధాంతాన్ని కాపులు అలవర్చుకున్నారు. మాకు కావాల్సింది మేము అడుగుతాం, మీకు కావాల్సింది మీరు తీసుకోండి, అంతేగాని ఒకరి దయా దాక్షిణ్యాల మీద బతికే రోజులు పోయాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యాక్షన్ కమిటీలో యువతకు, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలని, దానిలో జనాభా దామాషా ప్రకారం పదవులు కేటాయించాలని Kapunadu కోరుకుంటోంది. అభ్యర్థుల ఎంపికలో కూడా janasena, telugudesam party లు అభ్యర్థుల బలాబలాలను బేరీజు వేసుకొని ఎంపిక చేయాలి. అధినాయకుడి పట్ల విధేయత ఒక్కటే అర్హత కాకూడదు. దానికి కావాల్సిన ఆర్థిక, అంగ, రాజకీయ, కుల బలాలు, ఇతర సామాజిక వర్గాలతో సఖ్యత కలిగి ఉండి నిజాయితీగా పనిచేసే వాళ్ళనే ఎంపిక చేయాలి. మరో విషయం ఏంటంటే, స్వర్గీయ నందమూరి తారకరత్నకు బంధువుగా తెర మీదకు వచ్చిన విజయసాయి రెడ్డి నందమూరి నారా కుటుంబాలతో సఖ్యతగా ఉండి టీడీపీ రాజకీయ వ్యూహాన్ని తెలుసుకొని కోవర్టుగా పనిచేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్లోనే వినపడుతున్న మాట. దీని తర్వాతే chandrababu అరెస్టుకు అంకురార్పణ జరిగింది. అలాగే చిలకలూరిపేట ప్రాంతానికి చెందిన ఒక మాజీ మంత్రి, మైలవరం నియోజకవర్గానికి చెందిన మరో మాజీ మంత్రి, ఇలా ప్రతి జిల్లాకి ఒక్కరో ఇద్దరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వ్యాపార భాగస్వామ్యం కలిగి telugudesam party లో అభ్యర్థులుగా పోటీ చేస్తే వీళ్లే రేపు ఆయారాం గయారాంలుగా తయారయ్యి తెలుగుదేశం janasena పార్టీలకి తలనొప్పిగా మారతారు. ఇలాంటి వాటిని గ్రహించి telugudesam party పూర్తి జాగ్రత్తతో వ్యవహరించాలి. దుష్టపాలనకు చరమగీతం పాడండి. janasena తెలుగుదేశం పొత్తును ఆహ్వానించండి. రాష్ట్ర అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.